నమస్తే, welcome to three T T V news. Mahabubnagar జిల్లా గండీడ్ మండలంలోని పగిడియాల్ గ్రామంలో చెరువులో అక్రమంగా బోరు మోటార్లు వేసి రెండు మూడు కిలోమీటర్ల దూరం పైపు వేసుకొని నీటిని వాడుకుంటున్నారు. మోటార్లు వేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, మోటార్లు సీజ్ చేయాలని గండీడ్ మండల తహసీల్దార్ నాగలక్ష్మికి మెమోరాండం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పగిడియాల్ గ్రామం ఎంపీటీసీ నీరేటి కృష్ణయ్య, ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పగిడియాలు బోరు కృష్ణయ్య, హుస్నాబాద్ వెంకటయ్య, సంగెం కృష్ణయ్య, కావలి కృష్ణయ్య, కావలి అంజీ, తోక కృష్ణయ్య, కావలి కురుమయ్య, కర్రె బచ్చప్ప, మహ్మదాబాద్ రాములు, బోరు పెద్ద కృష్ణయ్య, మహ్మదాబాద్ బాబు చెంచు తిరుమలయ్య, కుమ్మరి నరసింహులు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
వేరే పొలాలకు కనీసం చెరువు నుంచి రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లోపల అక్కడికి వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు వాటర్ని. వాస్తవానికి వాటర్ని తీసుకెళ్తే సార్ ఈరోజు వన్యప్రాణులు ఎక్కడ పోవాలి? చాలా మంది పశువులు మేపుతా ఉంటారు, బర్రెలు ఉన్నాయి. గ్రామం లోపల ఉన్నటువంటి జంతు జలాలకు కానీ ఈ జీవజాతులకు నీళ్ళు ఎక్కడ కూడా లేవు పగిడాల ఏరియా లోపల. వాస్తవానికి అక్కడ స్టోరేజ్ చెరువు లోపల కొద్దిగా ఉండడం వల్ల వాటికి ఉపయోగకరంగా ఉంటుంది మేడం. దయచేసి మీరు కూడా అక్రమార్కులు ఎవరైనా సరే వాళ్ళ పైన వాళ్ళ యొక్క బోర్ మోటార్లు వెంటనే మీరు సీజ్ చేయాలి. తక్షణమే వాళ్ళ పైన ఈ చట్టం ప్రకారంగా కూడా వాళ్ళ పైన చర్యలు తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేయాలి మేడం. లేని పక్షంలో కూడా ఇది ఎందుకంటే మేడం ఇప్పటికీ చాలాసార్లు వీళ్ళు చెప్పిండ్రు గ్రామస్తులు అక్కడ వాళ్ళకి ఎన్నిసార్లు సోషల్ మీడియా వాస్తవానికి అఫీషియల్ మా గ్రూప్ కూడా ఉంది పగిడాలది మేడం, మీరు కూడా ఉన్నారు మేడం పగిడాల గ్రామాభివృద్ధి లోపల. మేము చాలాసార్లు చెప్తా ఉన్నాం, వాళ్ళు ఏంటంటే ఉదాసీనంగా చూస్తున్నట్లుగా ఎవరేం చేస్తారు ఏం చేస్తారు అన్నట్ల వాళ్ళు ఈరోజు ప్రభుత్వ యంత్రాంగ యంత్రాంగాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా చాలా మంది అక్రమార్కులు పగిడాల గ్రామంలో కొందరు ఉన్నారు. ఎవరైనా సరే మేడం వాళ్ళ పైన మీరు చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మీరు ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం.
నేను చెప్తా వినండి.